హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajamandry pilla. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో ఏంటో మీరు చూసేశారు కదా, ముందు thumbnail చూసారు కదా. నైట్ టైము మా డిన్నర్ కోసం రెడీ చేస్తున్నాను అనమాట. మీరు కూడా వచ్చేసేయండి, ఏం చేస్తున్నానో చూద్దాం. ఇక్కడ వచ్చేసి అన్ని రకాల పప్పులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి నైట్ టైము డిన్నర్కి నానబోస్తున్నాను. మధ్యాహ్నం నానబోసాను అనమాట ఈవినింగ్ టైం తినడానికి. ఇవి ఇలా నానపెట్టినవి పోపు వేసుకొని, అంటే ఉడకపెట్టేసి పోపు వేసేసుకొని తినడమేనమాట. ఒక 3 hours 4 hours నానితే సరిపోతుంది. ఇది వచ్చేసి నా కోసం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదిగో నానబెట్టింది కుక్కర్లో పెట్టేశాను ఫ్రెండ్స్. కుక్కర్లో పెడితే కొంచెం ఉప్పేసి కుక్కర్లో పెడితే ఉడికిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అనమాట. ఇది పిల్లలకి నాకు కూడా తాగడానికి నా డిన్నర్లోనే ఒక భాగం ఫ్రెండ్స్. మంచి ప్రోటీన్ ఐటమ్స్ తీసుకోవాలి, ప్రోటీన్స్ విటమిన్స్ అన్నీ వచ్చేలా నైట్ టైం డిన్నర్కి తీసుకోండి ఫ్రెండ్స్. నిజంగా వీడియో కోసం కాదు చేస్తున్నాను, ఇది మేము తింటాం కాబట్టి చేస్తున్నాం ఫ్రెండ్స్. కొంతమంది వీడియో కోసం అనుకుంటారు. ఇది వచ్చేసి సొరకాయ ఫ్రెండ్స్. సొరకాయ జ్యూస్ చేయడానికి ఇది మా వారి కోసం సొరకాయ జ్యూసు. మా వారు ఇది తాగుతారనమాట. సొరకాయ జ్యూస్ పచ్చిగానే ఉంటుంది, పచ్చిగానే తాగాలి. ఇలా పీల్ తీసేసి లోపల ఉన్న ఇత్తనాలు అవి కూడా తీసేసి చేసుకుంటారు. ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటి, దీంట్లో కూడా చాలా మినరల్స్ ఎండాకాలంలో అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది, చల్లగా ఉంటుంది. ఎండాకాలంలో ఎక్కువగా తీసుకోవాల్సిన జ్యూస్ అనమాట ఇది. చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. వడదెబ్బ అట్లాంటివి తగలకుండా ఉంటాయి ఇలాంటివి తాగుతూ ఉంటే. చూడండి, ఇట్లా కోసేసి లోపల ఉన్నవన్నీ గింజలు తీసేసి మిక్సీ పట్టేసుకొని మొత్తం ఆ పీల్ అంతా తీసేసి జ్యూస్ తీసుకోవడమే ఫ్రెండ్స్. సొరకాయ జ్యూస్ ఎలాగా ఏంటి అనుకోకండి, చాలా బాగుంటుంది, తీయగా ఉంటుంది అనమాట, కమ్మగా కూడా ఉంటుంది. చూడండి, ఇలా మీకు నైట్ టైము మంచిగా మంచి ఆహారం తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ రోజుల్లో బయట ఫుడ్ అవాయిడ్ చేయడానికే చూడాలి ఎక్కువ. బయట night time ఫుడ్స్ తింటారనమాట. మేము చాలా చూస్తుంటాము, ఇంట్లో చేసుకుంటారా లేదా అనిపించింది ఒక్కొక్కసారి. వీక్లీ వన్స్ లేకపోతే ఎప్పుడన్నా ఒకసారి తింటే పర్లేదు, రోజు అదే పనిగా తినేవాళ్ళు ఉంటారు, హెల్త్ని స్పాయిల్ చేసుకుంటారనమాట. అలా తినకండి, ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేయించుకోండి నీట్గా చక్కగా. చూడండి, ఇలా ముక్కలు కోసి పెట్టుకోవాలి. నేనైతే హాఫ్ చేశాను, హాఫ్ నెక్స్ట్ డేకి అనమాట. ఇది కూడా మా వారికి జొన్నలు రాగులు కలిపి రొట్టెలు చేసాము. మా ఫుడ్ వచ్చేసి రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి కోడిగుడ్లు, పప్పులు, ఈ జ్యూసు నా వరకు ఫ్రెండ్స్. ఇది నా ప్లేట్.
చూడండి ఎంత ప్రోటీన్ ఫుడ్. ఇది మా పిల్లలకి 2 ఎగ్స్, జ్యూసు, అన్నము, దోసకాయ కూర, రొట్టెలు, దోసకాయ కూర, ఎగ్, సొరకాయ జ్యూసు, అది మా వారికి. మీకు ఎలా ఈ వీడియో నచ్చిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా భోజనం మీకు ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా చిన్న పాప జ్యూస్ తాగుతుంది ఫస్ట్. మా చిన్న పాపకి జ్యూస్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ.